అందరు రండి ఫ్రెండ్, అందరు రండి, మానవహారం రండి. ఇక్కడ చాలా విచిత్రం జరుగుతుంది.
హాయ్ అందరికి. ఇవాళ మేమందరం ఖిలా వరంగల్ కోట చూడడానికి వచ్చినాం. రాగానే ఎంట్రన్స్ లో ఇక్కడ చౌరస్తా ఉంది. ఈ చౌరస్తాలో కొబ్బరికాయ, నిమ్మకాయ మరియు గుడ్లు పెట్టిర్రు. ఇవాళ వీళ్ళు ఎవ్వరు నాకు బర్త్డే గిఫ్ట్ ఇవ్వలేరు. ఎవరో కానీ ఎవరో పెట్టి వీళ్ళు నాకు బర్త్డే గిఫ్ట్ ఇచ్చిళ్ళు, వాళ్ళకి thank you very much.
ఓ అయితే కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుతున్నాం. దయ్యానికి కొబ్బరికాయ
ఒక బండ అయితే బాగుండు.
కొబ్బరికాయ బాగా పనిచేస్తుంది. ఎవరు తాగుతారు?
గిడ గిడ
నేను తాగుతా.
ఇగో ఇక్కడ కొబ్బరికాయ తాగుతారట.
కోడిగుడ్లను కూడా ఫ్రిడ్జ్ లో పెడుతున్నారని తెలుస్తుంది దీన్ని బట్టి చూస్తే.
నేను తాగుతా.
ఆ ఈ కొబ్బరికాయ బాబాయ్కి గిఫ్ట్ ఇచ్చే కొట్టుకొని తాగుతారట.
కొబ్బరికాయ తాగి తింటాం కూడా.
ఈ ఇటు జరుగురు, ఇటు జరుగురు కదా.
గుడ్డ అంటే ఇప్పుడు నోరు ఖరాబ్ అవుతుంది,
పచ్చి కోడి కూడా తాగే ఉద్దేశం ఎవరికైనా ఉంటే తినచ్చు.
స్మెల్ వస్తాయి తాగి.
పచ్చి నిమ్మకాయ తినొచ్చు.
ఆ ఎలా కొడతావు బిడ్డ?
కొట్టమ్మా, కొట్టాడు కొట్టాడు.
ఏడ బండ ఇక్కడ బండ ఉంది.
అక్కడ పడదు, అక్కడ పడదు. రాదు.
నువ్వు కొట్టేది నాకు నీళ్లు పోయి.
ఆ. ఏం చేస్తున్నావు? అదే బిడ్డ కొడుతుంది కదా, బర్త్డే కదా, బర్త్డే
ఏమైందన్నా?
ఎవరికైనా దాయం పడితే నాకు సంబంధం లేదు అలా.
కొడుతుంది, పట్టుకో.
బర్త్డే బర్త్డే గాడు కొడతా అంట, కొట్టు. అకేషనల్ గా
ఏమన్నా మాట్లాడాలి.
ఏం కాదు, మాట్లాడేం కాదు.
ఇది ఆనే ఉంది, ఇది ఆనే ఉంది.
ఆ, ఏం కాదు.
ఏ సిరి కొట్టు, గట్టి కొట్టు.
దీని కొట్టు, దీని కొట్టు.
గట్టి కొట్టు,
బర్త్డే రోజు ఎవరైనా కేక్ కొత్తారు కానీ నేను కొబ్బరి తినడానికి కొత్తన్నా.
కింద కొట్టి మీద డ్రాప్ రా మాకు.
గట్టి కొట్టు, మంచిగా తాగచ్చు. ఇంకా ఇంకా ఇంకోటి, ఇంకో దెబ్బ కొట్టరా, ఇంకో దెబ్బ కొట్టు
అత్తయ్య
వస్తాయి వస్తాయి వస్తాయి.
అయిపోతుంది.
ఎవరు కావాలి
ఇంకా కావాలా
కేక్? ఎవరు కావాలి?
కేక్ ఆరా?
ఆ.
ఇంకో దెబ్బ కొట్టి పోయిరా.
ఫస్ట్ అది నువ్వు తాగు బిడ్డ.
వస్తాయి చూడు, ఇప్పుడు వస్తాయి. నాకు కొన్ని ఎక్కువ పడ్డాయిరా.
నువ్వు తాగు బిడ్డ.
కేవలం మూఢనమ్మకాలు లేవని నిరూపించడానికి
నీళ్ళు బాగున్నది పెడితే బాగుండు.
ఆహా, పాపం వాళ్ళ ఆదివారం రోజు ఇవాళ దయ్యం
మాత్రమే.
అయిపోయినాయి.
కోసం పెడితే ఇంకా కొట్టు, అన్ని మళ్ళీ కొట్టరు అందరికి
చిన్నదే పెట్టిరు కదా.
అబ్బా మస్తున్నది.
మంచిగా.
మెల్లగా మెల్లగా కింద పోతుంది.
అది నువ్వు కొట్టలే, ఇంక కొడుతుంది.
ఆ యాభై రూపాయల కొబ్బరికాయని గిఫ్ట్ గా ఇచ్చారు.
అన్న అన్న మెల్లగా వాళ్ళు ఎవరు పెట్టినా చూడాలన్నా ఎంతమంది
కింద పోతుంది. మనిషికి ఒక ముక్క కూడా రాదు.
యూట్యూబ్ లో ఉంటది.
ఏ హ్యాపీ బర్త్డే కేక్ పెడదాం ఇట్లా. అరే నువ్వే తినకురా.
వీడియోలు వస్తుంది అన్న పంజాంటివి.
అయ్యి మరి ఏదైనా ఫస్ట్ నేను పెడతా ఇంకోరా బిడ్డ, ఇదే హ్యాపీ బర్త్డే కేకు.
హ్యాపీ బర్త్డే.
చౌ
దయ్యానికి పెట్టినటువంటి కొబ్బరికాయ
చౌరస్తాలో దిగదూడ్చిన టెంకాయనే కేకు, Birthday cake.
అంతే. మాకు కూడా ఈరు అందరు తింటాం కా కొంచెం.
బాబాయ్ ఇగ ఇగ
ఏ బిడ్డ నాకు పెట్టరా ఇది.
బాబాయ్ తింటాడు.
ఆహా
బర్త్డే కేక్
ఇగో ఇక్కడ మలుపు.
దయ్యం కెటిల్ కాబట్టి కొంచెం పుల్లగా ఉన్నది.
పచ్చి టెంకాయను వృధా చేయకండి. పచ్చి టెంకాయలో మంచి ప్రోటీన్ ఉంటుంది.
అరే ఖరాబ్ అయినట్టుందిరా.
వరుణ్ వరుణ్ వరుణ్
వావ్, బీభత్సంగా ఉన్నదిగా.
ఖరాబ్ అయింది బాబాయ్.
ఏం ఖరాబ్ కాలే,
ఇంకా కాలే, అయ్యే స్టేజ్ ఉన్నది అంతే.
ఇంకో రెండు రోజులు అయితే ఖరాబ్ అయ్యేది.
స్మెల్ వస్తుంది బాబు.
చైతన్యం మొత్తం తీసినాం, అయిపోయింది.
Happy birthday.
నాయకుడు గాడి
కార్ కేసు కార్ కేసు
మీ మైక్ తీసి.
కార్ కేసు ఎవరి దగ్గర ఉంది? నువ్వే లాస్ట్ కేసింది.
ఓకే, ఇప్పుడు వరంగల్ అధ్యక్షుడు మోహన్ అని ఉన్నాడు.
ఇది చూడు.
ఈ ప్రకృతి సందర్శనను ఉద్దేశించి ఒక నిమిషం అన్న మాట్లాడతాడు.
సరే, నా కార్
తర్వాత వరంగల్ యూత్ ప్రెసిడెంట్ ఇమ్రాన్ ఉన్నాడు.
అన్న ఇమ్రాన్ అన్న ఎప్పుడు వచ్చింది?
ఇంకా
మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తరపున ఈరోజు మన ఖిలా వరంగల్ సందర్శనకు వచ్చిన ప్రతి ఒక్క ఎంఎన్ఎస్ నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు మనం మనం ఒక చిన్న బర్త్డే కార్యక్రమాన్ని కూడా ఒక మంచి దయ్యానికి పెట్టిన కొబ్బరికాయతో చేసుకున్నాం. ఇంకా ఈ కార్యక్రమానికి వచ్చిన అంటే ఈరోజు మీరు ఒక యాది సభను అటెండ్ అయిన తర్వాత
ఉద్దేశం ఏంటంటే దయ్యాలు గియ్యాలు లేవని నిరూపించడం.
దయ్యాలు లేవనే ప చేసే ఉద్యమమే మన ఎంఎన్ఎస్ ఉద్యమం. దాంట్లో ఈరోజు మనకు అనుకోకుండా అయినా ఒక మంచి సందర్భం దొరికింది. అవగాహన కల్పించే క్రమంలో భాగంగా మనకు ఎదురైన ఒక చిన్న సంఘటనను మనం అవగాహన కల్పించడానికి వాడుకున్నాం. అన్న, ఇప్పుడు మన ఇమ్రాన్ వరంగల్ యూత్ అధ్యక్షుడు మాట్లాడతారు.
అందరికీ జై భీమ్, జై హింద్ సార్. నా పేరు మొహమ్మద్ ఇమ్రాన్. వివిధ జిల్లాల నుండి ఎంఎన్ఎస్ నాయకులు, కార్యకర్తలు, సభ్యులు దాదాపు ఇరవై ఇరవై ఐదు మంది మా వరంగల్ని సందర్శించడానికి ఇక్కడ రావడం జరిగింది. అదే క్రమంలో ఇక్కడ ఖిలా వరంగల్ మూడు కూడళ్ళ వద్ద టెంకాయ మరియు తిప్పేసి ఏదో కార్యక్రమం వాళ్ళు చేసిపోయి ఉంటారు. దాన్నే ఒక బర్త్డేగా మలుచుకునే ఒక ఆలోచన చేసి ఇక్కడ అందరూ కార్యక్రమంలో పాల్గొని ఆ టెంకాయనే కొట్టి అందులో వాటర్ తాగి ఆ కొబ్బరిని కూడా తినడం జరిగింది. చాలా పౌష్టిక ఆహారం లభించింది. నేను ఈ సందర్భంగా తెలియజేయనిది ఏమనగా, దయచేసి ఈ కూడలని ఈ విధంగా కొబ్బరికాయలని వివిధ కార్యక్రమాలు చేస్తూ భయభ్రాంతులకు గురి చేయాలని ఒక ఆలోచనతో దాన్ని చూసి వేరే వాళ్ళు భయపడుతూ వాహనదారులకి అటు నుండి వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా అది ఆటంకాన్ని సృష్టిస్తుంది. కాబట్టి దయచేసి అలాంటి కార్యక్రమాలు చేయకుండా కొంచెం శాస్త్రీయంగా ఆలోచించి అలాంటి వాటిని దూరంగా పెట్టాలనే ఉద్దేశంతో ఇలాంటి ఈ సందర్భాన్ని, ఈ సమయాన్ని దాన్ని అవేర్నెస్ చేయడానికి కార్యక్రమం చేయడం జరిగింది.
అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం తెలుపుతూ ఇంతటితో కృతజ్ఞతలు.
Thank you. Happy birthday Sirivalli.
Happy birthday.
ఈరోజు కేక్ కట్ చేయకుండా దయ్యానికి పెట్టిన కొబ్బరికాయ వాళ్ళకి పెట్టినావు, thank you. అరే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అక్కడ కోట దగ్గర ఆ తోరణం దగ్గర అమ్మ కొబ్బరికాయ వాళ్ళ కొట్టింది. ఆ రోజు యాపిల్ ఫోన్ గిఫ్ట్ ఇచ్చినాం,
కొబ్బరికాయ కాదు,
కొబ్బరి బోండం. ఇవాళ నీకు కొబ్బరికాయ దొరికింది, కంగ్రాచులేషన్స్. మేము
అది కూడా ఖర్చు లేకుండా.
Free of cost. కాకపోతే ఈ గుడ్డుని సురేష్ అన్న తీసుకుపోతాడా, ఇబ్రహీం అన్న తీసుకుపోతాడా?
వేలం పాటే
ఆ దయ్యానికి పెట్టిన ఈ గుడ్డు ఖరీదు సర్కారు వారి పాట ఆరు రూపాయలు, ఆరు రూపాయలు ఒకటోసారి.
బైరి ప్రశ్న పది రూపాయలు.
ఆ ప్రశ్న ఏడు రూపాయలు, ఇమ్రాన్ పది రూపాయలు, పది ప్రశ్నోదయ్ పది పది పది.
దాని ప్రత్యేకత చెప్తే వాడేవాళ్ళు ముందుకు వస్తారన్న.
దయ్యం కోసం ఇవాళ ఆదివారం రోజు ఇక్కడ పెట్టినటువంటి గుడ్డు ఇది.
దయ్యము అంత తెల్లగా ఎట్లుంటది తెలుసా?
ఆ సుష్మా సుష్మా మంచిర్యాల సుష్మా ఇరవై,
దాని ప్రత్యేకతలు, దయ్యం చాలా తెల్లగా ఉంటది కదా,
బైరి ప్రశ్న ఇరవై ఒకటి.
ప్రశ్నోదయ్ ఇరవై ఒకటి.
ఆగుర్రి దాని ప్రత్యేకతలు చెప్తా. దయ్యం చాలా తెల్లగా ఉండడానికి కారణం ఈ కొబ్బరికాయ, నిమ్మకాయ, గుడ్డు తినడం వల్లనే.
ఇరవై మూడు
ఆ గుడ్డు మీరు తినారనుకో మీరు కూడా తెల్లగా అవుతారు.
అయిపోతారు మీరు, దయ్యం లెక్క అయిపోతారు.
మరి నిమ్మకాయ తింటే ఏమవుతారు?
జుట్టు బాగా దయ్యంలాగా అన్ని పవర్స్ వస్తాయి.
ఆ ప్రశ్నోదయ ఇరవై ఒక్క రూపాయి, సుష్మా ఇరవై రూపాయలు,
ఇరవై ఐదు
ఇగో ఇక ఇమ్రాన్ ఇరవై ఐదు రూపాయలు, వరంగల్ యూత్ ప్రెసిడెంట్ ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు వరంగల్ సహాయ కార్యదర్శి మేకల మేకల సురేష్ అన్న ముప్పై రూపాయలు.
బైరి ప్రశ్న ముప్పై ఒక్క రూపాయలు.
ముప్పై ఒక్క రూపాయి, ముప్పై ఒక్క రూపాయి.
ఆ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు ముప్పై ఒక్క రూపాయి, దయ్యానికి పెట్టిన గుడ్డు ముప్పై ఒక్క రూపాయి.
అంతకంటే ఎక్కువ చెప్పలేమన్నయ్య.
ఇబ్రాహిం అన్న ముప్పై ఐదు రూపాయలు. అమ్మో ఈ బ్రదర్ ఎవరు? ఓకే, గంధం సాగరు దయ్యానికి పెట్టిన గుడ్డుకు నలభై రూపాయలు చెప్పాడు.
నలభై రూపాయలు
అవును కోడిగుడ్డే కోడిగుడ్డే.
కోడిగుడ్డే. కాకపోతే ఇక్కడ పెట్టిన గుడ్డు ధైర్యం ఉంటే పాడండి, లేకుంటే లేదు.
మూడు రోజులుగా కొన్నారు ఆల్రెడీ. నలభై నలభై రూపాయలు నలభై రూపాయలు
ఒకటోసారి
నలభై నలభై సుజ్జి నలభై రూపాయలు. నా ఎవరి దగ్గర కారు ఎవరి దగ్గర కారు కీస్ ఎవరి దగ్గర ఉంది?
నీ దగ్గర ఉంది.
ఎవరి దగ్గర? ఇంకో నలభై రూపాయలు లాస్ట్ ఫైనల్ ఎవరు?
ఒకసారి బ్యాగ్ ఇవ్వవా?
లేదు.
ఏంది అట్లా చేస్తాను అడిగితే
ఎవరిది?
నేనైతే నిమ్మకాయ తిన్నా.
ఇది ఘోరం, ఏం చెప్పకుండా నిమ్మకాయ దొబ్బేసిండు.
అమ్మ అది వేలం పాటల వెయ్యి రూపాయలు అయ్యాక నిమ్మకాయ. ఇంకెవరున్నారు? ఎవరైనా ఉన్నారా? ఇది ముప్పై ఐదు నలభై నలభై ఫైనలా?
నలభై అన్న లాస్ట్.
పోయింది పోయింది పోయింది.
హాయ్ బ్రదర్, నమస్తే, జై భీమ్. ఇంకా ఇది నలభై రూపాయలు భువనగిరి వాళ్ళ పాట.
అంటే ఎవరు ముందు రావట్లే ఇంకా.
నలభై ఒక్క రూపాయలు.
అన్న నలభై అన్నాడు.
ఏం చేసుకోవాలో అర్థమవుతుంది. లోకల్ నలభై ఐదు రూపాయలు భువనగిరి.
ఫస్ట్ అయితే వాడు. ఆ భువనగిరి వారి పాట నలభై ఐదు రూపాయలు. సంగారెడ్డి వాళ్ళు ఏమైనా వాడతారా?
బయట కొంటే ఏడు రూపాయలే కదా సార్ అది.
ఐదు రూపాయలు. కానీ ఆదివారం రోజు కాకతీయ సామ్రాజ్యం ముందు
ఆమ్లెట్ వేసిస్తే మళ్ళీ పాడతాం.
ఆ, దీన్ని ఆమ్లెట్ కూడా వేసిస్తాం.
అయితే పాడతాం.
ఆ, ఆమ్లెట్ ఉల్లిపాయలు కలిపి ఆమ్లెట్ నలభై ఐదు రూపాయలు.
ఓకే ఓకే.
ఆమ్లెట్ నిజంగానే బయట నలభై రూపాయలు, అది యాభై రూపాయలు ఉంది.
కాదు, అది వేసిన తర్వాత మనకు చేతికి రానే రాదు.
ఆ,
కానీ తినేస్తాం.
ఆ,
కానీ వేరే పాటలు మనమే దక్కించుకున్నాం కదా, వీడియో ఉంటది.
నలభై ఐదు రూపాయలు ఒకటోసారి.
అచ్చుతానా కారు తిప్పుతా అండు కదా, నువ్వు కూడా తిప్పున్నాడు.
ఆ, చలో ఫైనల్ నలభై ఐదు రూపాయలు ఒకటోసారి, రెండోసారి,
ఒకటోసారి కుషిమాల్ చూస్తారా? కుషిమాల్ కుషిమాల్ ఇక్కడ దగ్గర ఉంది.
వరుణాసుర యూత్ లీడర్ వంద నాకు
మూడోసారి
ఓకే,
ఇచ్చేసాయి, కారు తిప్పు.
ఇగో వంద రూపాయలు వనపర్తి జిల్లా.
మూడోసారి అయిపోలేదు, మూడోసారి అయిపోలేదు.
ఒకటోసారి,
నూట పదహారు రూపాయలు.
నూట పదిహేను రూపాయలు.
వంద నేను ఫైనల్ వంద వాడినా కదా, అది నాకే.
రెండోసారి వంద రూపాయలకి, మూడోసారి గట్టిగా చప్పట్లు.
ఏమంటాడు? దయ్యం చేపించింది తీసుకోకు అంటున్నావా?
అన్న, వరంగల్ జిల్లా కమిటీకి ఇవ్వాలి, అది వరంగల్ జిల్లా.
Thank you so much.
ఆ, వంద రూపాయలు లైవ్ ఇచ్చేసారు.
ఏమైతుంది? నేను ఆల్రెడీ నీకు గూగుల్ పే వేసే తీసుకున్నా ఇక్కడ.
ఓకే ఓకే, అయితే క్లియర్.
ఓకే, జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్.
జై సార్.
యాక్చువల్.